నమస్కారం. జై భీమ్, జై తెలంగాణ, జై సేవాలాల్. ఈరోజు మన ముఖ్య దినపత్రిక ఏంటంటే గుడ్ మార్నింగ్ ప్రోగ్రాం కార్యక్రమంలో భాగంగా ఈరోజు మనం మన PRT news channel సందర్భంగా మనం ఈరోజు ఒక ముఖ్యమైన వార్తను మీ ముందుకు తీసుకురాబోతున్నాను. వివిధ దినపత్రికల్లో ప్రతిదీ ఉన్నది ఉన్నట్టుగా చూపించే ఏకైక news channel PRT news channel అని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఈరోజు ఆంధ్రప్రభ చూసుకుందాం. ఆంధ్రప్రభ, మోడీ ప్రభుత్వం గ్యారంటీ, అందరికీ అందుబాటులో విమానయానం, అందరికీ అందుబాటులో విమానయానం అంటే ఉడాన్ పథకం వలన అందుబాటు ధరలో విమానయానం ద్వారా కోటి 30 లక్షల మంది లబ్ధి పొందుతారు. ఇది Davos to Hyderabad. Davos to Hyderabad 37,870 కోట్లు కుదిరిన ఎంఓఆర్. అంటే ఈరోజు దావోస్ మన తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి దావోస్ పర్యటన ఎందుకు చేశారంటే వివిధ IT కంపెనీలు మన హైదరాబాద్ అంటే మన తెలంగాణకు రావాలని ఒక వారం రోజుల నుంచి వివిధ ఏది పెట్టుబడిదారులను కలుస్తూ తీసుకొచ్చినటువంటి 37,870 కోట్లు కుదిరిన ఎంఓఆర్. ఎర్ర తివాచి గంటలోపే అన్ని అనుమతులు. ఎర్ర తివాచి అంటే గంట లోపలే వివిధ కంపెనీలు మన రాష్ట్రానికి వస్తున్నప్పుడు ఆ యొక్క కంపెనీలకు గంటలోపే అనుమతి ఇస్తాం. రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఏ అవసరాలు మీకు కావాలన్నా మేము ఒక గంటలోపే మీకు అనుమతులు ఇస్తామని చెప్పి చెప్తున్నటువంటి సందర్భం. అదేవిధంగా రాయితీలు ఇస్తాం, ప్రోత్సహిస్తాం, అభివృద్ధి ప్రపంచంతోనే పోటీ, ఐటీలో తెలంగాణ మేటి, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్లో బేస్, ఫార్మా రంగంలో number 1, organic food industry, green energy, health medical.
టూరిజాన్ని ప్రోత్సహిస్తాం. గత ప్రభుత్వ పారిశ్రామిక విధానాలు బాగుంటే కొనసాగిస్తాం. రాజకీయ అనుభవం ఉంది, పాలన తెలుసు. అంటే తెలంగాణ రాష్ట్రంలో మాకు ఖచ్చితంగా రాజకీయ అనుభవం ఉంది, అదేవిధంగా సేమ్ టైం పాలన కూడా ఎట్లా చేయాలో మాకు తెలుసని చెప్తున్నటువంటి సందర్భం మనం చూస్తూ ఉన్నాం. అదేవిధంగా దావోస్ మీడియాతో సీఎం రేవంత్ రెడ్డి ఇష్టాగోష్ఠి. భూములెంత, విక్రయించిందెంత, వచ్చిందెంత, ఇంకెంత రావాలి, సమగ్ర నివేదిక ఇవ్వండి, నిధులు బకాయిలన్నీ వసూలు చేయండి, అదనపు రాబడిపైన దృష్టి సారించండి, నిధులేమి ఉండకుండా సత్వర చర్యలు, ఆర్థిక రెవెన్యూ హౌసింగ్ అధికారులతో డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క. అదేవిధంగా రైతులకు తీపి కబురు, నేటి నుంచే రైతు ఖాతాలో రైతు బంధు జమ కాబోతుంది. దయచేసి తెలంగాణ రాష్ట్ర ప్రజలందరూ ఆలోచించి ఈరోజు మన యొక్క ఏది రైతు బంధు నిధులు, నేటి నుంచి రైతు బంధు పంపిణీ నెల ఆఖరులో నిధులు జమ పూర్తి చేస్తాం. అదేవిధంగా ఏకకాలంలో 2 లక్షల రుణమాఫీ సీఎం రేవంత్ రెడ్డి గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు. రైతులకు ఇచ్చిన హామీలన్నీ నెరవేరుస్తాం, మంత్రి తుమ్మల నాగేశ్వరరావు వెల్లడి. అంటే తెలంగాణ రాష్ట్రంలో మేము ఇచ్చినటువంటి 6 గ్యారెంటీలే కాకుండా ఇంకా రైతులకు ఏవైనా అవసరాలు కానీ వారి యొక్క ఆశయాలను కూడా మేము ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం చేస్తాం. కాబట్టి ఈరోజు రైతు ఖాతాలో డబ్బులు జమ కాబోతున్నారని చెప్పేసి వాళ్ళు తుమ్మల నాగేశ్వరరావు ఒక ప్రెస్ మీట్ పెట్టారు. సాగర్ బాధ్యతలన్నీ కేఆర్ఎంబికే. 20న తెలంగాణ భవన్కు కేసీఆర్ వస్తున్నారు. ఊతకర్ర సాయంతో నడుస్తున్న బీఆర్ఎస్ అధినేత సోషల్ మీడియాలో వీడియో షేర్ చేసిన ఎంపీ సంతోష్. అంటే ఇది ప్రభుత్వం చేజారిపోయినప్పటి నుంచి ఒక సందర్భంలో ఒక ఇంట్లో చిన్న ఇన్సిడెంట్ జరిగితే వారి యొక్క హాస్పిటల్లో అడ్మిట్ కావడం జరిగింది. అదేవిధంగా సేమ్ టైం అడ్మిట్ అయ్యి నెల రోజులు అవుతున్నటువంటి సందర్భంలో రేపు 20వ తారీఖు నాడు ఖచ్చితంగా ప్రజల మధ్య ఉండాలని చెప్పేసి వస్తున్నటువంటి కేసీఆర్ గారికి మేము తెలంగాణ రాష్ట్ర ప్రజలందరూ కోరుకునేది ఏంటంటే అన్ని పార్టీలు ఒకే విధంగా ఉంటాయి, వారి వారి యొక్క ఏది వారి వారి యొక్క పార్టీ పరిస్థితులు కానీ, ప్రజల సమస్యలు కానీ, వారి వారి యొక్క ఆలోచనల అనుగుణంగానే వారు ఏదైనా పని చేస్తారు. కాబట్టి తెలంగాణలో సీఎం కేసీఆర్ కూడా ప్రజలను మంచి చేసే దాంట్లో ఒక కీలకమైన వ్యక్తిగా మనం భావించవచ్చు. ఎమ్మెల్సీ అభ్యర్థులుగా బల్మూరి వెంకట్, మహేష్ కుమార్ గౌడ్, దయాకర్కు నిరాశ. తెలంగాణ రాష్ట్రంలో ఖచ్చితంగా అద్దంకి దయాకర్ అనే ఒక వ్యక్తి ఒక లీడర్, that is ఒక ఇప్పుడు ఎమ్మెల్యే స్థానంలో ఉండేటువంటి అద్దంకి దయాకర్కి ఈరోజు తప్పించి ఎమ్మెల్సీ ఇస్తామని ఆశ పెట్టి ఎమ్మెల్సీ కూడా తప్పించడానికి ఉన్నటువంటి ప్రత్యేక ప్రణాళిక ఏంటి? ఎవరు అద్దంకి దయాకర్ని అడ్డుకుంటున్నారు? అసలు ఎవరి వల్ల అద్దంకి దయాకరు ఎమ్మెల్యే పదవి కోల్పోవాల్సి వచ్చింది? అదేవిధంగా ఎమ్మెల్సీ పదవి, ఎమ్మెల్యే కోట ఎమ్మెల్సీ పదవి కూడా కోల్పోవాల్సి వచ్చిందని చెప్పేసి మనం తెలంగాణ రాష్ట్రం అంతా ఒక ప్రశ్నార్థకమైనటువంటి విషయం అని అందరికీ చెప్తున్నాము. నేటి నుంచి రైతు బంధువులు ఓకే అయిపోయింది కదా. గవర్నర్ కోట ఎమ్మెల్సీ ఎన్నికలు బ్రేక్, హైకోర్టు తుది తీర్పు వెలువరించే వరకు ప్రభుత్వ ప్రతిపాదనలు తీసుకోవద్దని నిర్ణయం. హైకోర్టులో పిటిషన్లు దాఖలు చేసిన బీఆర్ఎస్ నేతలు దాసోజు సత్యనారాయణ. ఇక్కడ నేటి నుంచి రైతు బంధు పంపిణీ ఓకే. నెల ఆఖరులో నిధులు జమ చేస్తాం. ఇక్కడ ఇస్తారు, ఇక్కడ ఇస్తారు. ఈ పేపర్ ఏం చేస్తారు? ఆంధ్రప్రభ అంట. నెల ఆఖరుకు మోడీ రాక. తెలంగాణలో గౌరవనీయులు ప్రధానమంత్రి మోడీ గారు వస్తే ఖచ్చితంగా తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ ఒక కేంద్రం నుంచి వచ్చేటువంటి ఏదైతే పథకాలు ఉన్నాయో వాటిని ఖచ్చితంగా ఇక్కడ వివరించి వెళ్ళాలి. ఎందుకంటే కొన్ని పథకాలు తెలుస్తలేదు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి. కేంద్రం నుంచి ఏ వస్తున్నాయి, రాష్ట్రం నుంచి ఏ వస్తున్నాయి, వారు ఎంత కల్పిస్తున్నారు, వీరు ఎంత ఇస్తున్నారు బడ్జెట్, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి కేంద్రం నుంచి ఏ విధంగా వస్తున్నాయి అని చెప్పేసి వివరించి వెళ్ళాలని మేము విజ్ఞప్తి చేస్తున్నాము.
25న కాంగ్రెస్ భారీ సభ. ఏఐసిసి చీఫ్ మల్లికార్జున ఖర్గే రాక, పోలింగ్ బూత్ కన్వీనర్లు నాయకులతో భారీ సభ. సభ నిర్వహణపై ఎల్బీ స్టేడియాన్ని సందర్శించిన దీపదాసు మున్ని కాంగ్రెస్ నాయకులు. అదేవిధంగా దుర్గమ్మ ఆలయాన్ని శుభ్రం చేసిన కిషన్ రెడ్డి స్వయంగా చీపురు పట్టి ఆలయం అంతా కడిగిన కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి. నాడు నేడు ఏనాడు తెలంగాణ గలం బలం దళం బీఆర్ఎస్ఏ. అంటే నాడు అప్పుడైనా ఇప్పుడైనా ఇంకెప్పుడైనా తెలంగాణ గలం అంటే తెలంగాణలో గొంతు మాదై ఉంటుందని చెప్పేసి BRS working president KTR Kalvakuntla Taraka Rama Rao చెప్పినటువంటి సందర్భం చూస్తూ ఉన్నాం. అందుకే అడుగుతున్నా, లేకుంటే చీల్చి చెండాడే వాళ్ళం. హరీష్ రావు ప్రెస్ మీట్లో పార్లమెంటులో బీఆర్ఎస్ ఎంపీలుంటేనే తెలంగాణ ప్రయోజనాలకు రక్షణ, హామీల అమలులో కర్ణాటకలో కాంగ్రెస్ విఫలం, తెలంగాణలోనూ హామీలకు చిల్లు చీటు చెబుతారేమో. నాగర్ కర్నూలు సమీక్ష సమావేశంలో మాజీ మంత్రి హరీష్ రావు. ఎర్రతి వాచి. పెట్టుబడుల వరద. దావోస్ టు హైదరాబాద్. దావోస్ హైదరాబాద్ రూ. 12,400 కోట్లతో ఆదాని గ్రూప్ పెట్టుబడులు. 1350 మెగావాట్ల సామర్థ్యంతో గ్రీన్ సిగ్నల్ ఎనర్జీ ప్రాజెక్ట్. తెలంగాణలో 4 కోట్ల డిజిటల్ హెల్త్ రికార్డ్. దావోస్ సదస్సులో సీఎం రేవంత్ రెడ్డి. రూ. 12,000 కోట్లతో గోద్రేజ్ ఇండస్ట్రీ ప్లాంట్లు. అదేవిధంగా ఇది 270 కోట్లతో ఖమ్మంలో పామాయిల్ సీడ్ గార్డెన్, రూ. 1000 కోట్లతో కెమికల్ ప్లాంట్. పాక్లో ఉగ్ర జాడలు, ఇరాన్ దాడి. స్వానుభవంతోనే పాఠం, ప్రజా సంబంధాలతోనే పథకాలు సక్సెస్. వికసిత భారత్ నిజమేనా?
సాగర్ బాధ్యతలన్నీ కేఆర్ఎంబీకే, భద్రత నిర్వహణ కార్యకలాపాల అప్పగింత, సిఆర్పిఎఫ్ పర్యవేక్షణపై ఇరు రాష్ట్రాల ఏకాభిప్రాయం. విద్యుత్ ప్రాజెక్టుల అవుట్లెట్స్పై వీడని స్పష్టత. నీటి వినియోగంపై వివాదం, పరస్పరం ఫిర్యాదులు. రెండు రాష్ట్రాల అధికారులతో రివర్ బోర్డు వర్చువల్ భేటీ. ఈ నెలాఖరులో మూడోసారి సమావేశానికి నిర్ణయం. భూలేఖ ఇంత అంటే భట్టి గారు భూలేఖ మీద ఎక్కువ ఫోకస్ చేస్తున్నారు. నేడు ఆటో కార్మిక సంఘాలతో భేటీ కానున్న మంత్రి పొన్నం ప్రభాకర్. నేటితో టీఎస్పీఎస్సీ దరఖాస్తు గడువు ముగింపు. లోక్సభ ఎన్నికల్లో నేపథ్యంలో మీడియా వ్యూహంపై బీజేపీ వర్క్షాప్. భారత్ ఫిజీ దేశాల మధ్య సాంస్కృతిక సంబంధాల బలోపేతం. అద్దంకి దయాకర్కు అవమానించిన కాంగ్రెస్ పార్టీ. బీమా డబుల్, ఆయుష్మాన్ ఇన్సూరెన్స్ పరిమితి రెట్టింపు. మా మార్కెట్లపై బేర్ పంజాబ్ బిజినెస్ మ్యాన్. ఇప్పుడు మనం ఆంధ్రప్రభ పూర్తి చేసుకున్నాం. నెక్స్ట్ నవ తెలంగాణ. నవ తెలంగాణ కార్పొరేట్ల కారణం పేదరికం, అసమానతలపై ఆక్స్ఫామ్ నివేదిక. అదేవిధంగా ఇతర ప్రాంతాలు ఎంతో ఈశాన్యంలో అంతే. భారత్ జోడో న్యాయ యాత్రలో రాహుల్ గాంధీ. సీట్ల సర్దుబాటులో సమస్యలు లేవు, ఆర్జేడీ బేడియా ప్రకటన. విభేదాలు బీజేపీ సృష్టించేనని ఆగ్రహం. సాగర్కు సిఆర్పిఎఫ్ భద్రత కొనసాగింపు. బోర్డు పరిధిలో ప్రాజెక్టులు నిర్వహణ ఏపీ తెలంగాణ అంగీకారం. సాంకేతిక అంశాలపై మరోసారి భేటీ.
కేరళలో తొలిసారి పాఠ్య పుస్తకాల్లో రాజ్యాంగ పీఠిక. Team India super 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 రెండు సూపర్ ఓవర్లో ఆఫ్ఘన్పై భారత్ గెలుపు. రోహిత్ సెంచరీ, రింకు అర్ధ century, T20 series clean sweep. రాష్ట్రంపై పెట్టుబడుల ఆసక్తి. వరల్డ్ ఎకనామిక్ ఫోరం వేదికగా పలు కంపెనీలు ప్రతినిధులతో సీఎం రేవంత్ రెడ్డి. రూ. 2000 కోట్లతో తెలంగాణలో ఆరాజెన్ విస్తరణ, గ్రీన్ఫీల్డ్ డేటా సెంటర్ ఏర్పాటు, వెబ్ వర్క్ అంగీకారం. 12,400 కోట్లతో ఆదాని గ్రూప్ ఒప్పందం. 100 రోజులు కాలేదని ఆగుతున్నాం, లేకుంటే కాంగ్రెస్ను చీల్చి చెండాడే వాళ్ళం. కార్యకర్తల అభిప్రాయం మేరకు పార్టీ మాజీ మంత్రి హరీష్ రావు. ఫిబ్రవరి 16న దేశవ్యాప్తంగా సమ్మె, గ్రామీణ బంద్. కార్పొరేట్ మతతత్వ విధానాలను తిప్పికొట్టాలి. కాంగ్రెస్ ఎమ్మెల్సీ అభ్యర్థులుగా మహేష్ కుమార్, బల్మూరి వెంకట్, అద్దంకి దయాకర్ కు షాక్. గుడిసె వాసులపై అక్రమ కేసులు ఎత్తివేయాలి. గత సర్కారు మోసంతోనే కాంగ్రెస్ను ప్రజలు అందించారు. ఇండ్ల స్థలాలు ఇచ్చే వరకు పోరాటం. సిపిఐఎం కేంద్ర కమిటీ సభ్యులు జి నాగయ్య. కరీంనగర్ జైలులో నాయకులను పరామర్శించిన పార్టీ రాష్ట్ర నాయకత్వం. జగిత్యాలలో పేదల కార్యకర్తలతో సమావేశం. ధరణితో లోపాల పుట్ట, సమస్యల పరిష్కారానికి కసరత్తు. మనువాదాన్ని మట్టు పెట్టాలి, మనువాదాన్ని మట్టు పెట్టాలి. ప్రజాస్వామిక విలువలను కాపాడాలి. రోహిత్ వేముల వర్ధంతిలో కేవీపీఎస్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి స్కైలాబ్ బాబు.
ఆదాబ్ హైదరాబాద్. దేశానికి ఫిష్ బిల్డింగ్ హబ్గా కొచ్చి. ఆజ్ కీ బాత్ భారతదేశ స్వాభిమానం అయోధ్య రామ మందిరం. కొచ్చిలో రూ. 4,000 కోట్ల ప్రాజెక్టుకు శ్రీకారం. కోస్టల్ సిటీ సామర్థ్యం పెంచేందుకు కృషి. గురువాయూరు దర్శనం అదృష్టం అన్న మోడీ. సురేష్ గోపి కూతురు పెళ్లికి ప్రధాని హాజరు. వెబ్ వర్క్ పెట్టుబడి 5,200 కోట్లు. తెలంగాణలో గ్రీన్ ఫీల్డ్ డేటా సెంటర్ సీఎం సమక్షంలో ఎంఓయు ఖరారు. అదేవిధంగా ఆదాని గ్రూప్ కూడా భారీ పెట్టుబడులు. ఆదాని గ్రూప్ కూడా భారీ పెట్టుబడులు. రాష్ట్రంలో 12,400 కోట్లు ఇన్వెస్ట్మెంట్. సీఎం రేవంత్ రెడ్డి సమక్షంలో సంతకాలు. ఆరాజెన్ లైఫ్ సైన్సెస్తో తాజా ఒప్పందం. 2,000 కోట్ల పెట్టుబడులకు కంపెనీ అంగీకారం. 1,500 మందికి కొత్తగా ఉద్యోగ అవకాశాలు. దావోస్ వేదికగా తెలంగాణకు పెట్టుబడులు. ఇక్కడ కంపెనీలు, వివిధ కంపెనీలు రావచ్చు, కానీ స్థానికంగా ఉన్నటువంటి వాళ్లకు ఉద్యోగ అవకాశాలు కూడా కల్పించాలని మనం కోరుకుందాం. ఎందుకంటే ఇన్ని విధాలుగా పెట్టుబడులు వస్తున్నాయి, భారీ ఆర్థికంతో కూడినటువంటి పెట్టుబడులు వస్తున్నాయి కాబట్టి స్థానికంగా కూడా ఇక్కడ మన తెలంగాణ ప్రజలందరికీ ఉద్యోగాలు కల్పించాలని మనం కోరుకుందాం. అద్దంకి అవుట్, చివరి నిమిషంలో తెరపైకి మహేష్ కుమార్ గౌడ్ పేరు. నామినేషన్లకు నేడే చివరి రోజు. రెండు స్థానాలకు అభ్యర్థులను ప్రకటించిన కాంగ్రెస్. పిన్న వయసులో బల్మూరి వెంకట అవకాశం. అధికారిక ప్రకటన విడుదల చేసిన కేసీ వేణుగోపాల్. కాంగ్రెస్ నిర్ణయమే శిరోధార్యమన్న దయాకర్. ఇంకా దయాకర్ ఆ యొక్క పార్టీ మీద డిపెండ్ అయ్యి ఉన్నారు. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ నేను పని చేసినా కానీ, నేను ఏదైనా తప్పు చేసినా కానీ నేను కాంగ్రెస్ పార్టీలో ఉంటా, నాకు టికెట్ ఇచ్చినా ఇవ్వకున్నా తెలంగాణ రాష్ట్ర ప్రజలతోటే ఉంటా, కాంగ్రెస్ పార్టీలోనే ఉంటా అని చెప్పేసి దయాకర్ కూడా చాలా సులువుగా అటువంటి వాటిని తిప్పికొట్టే ప్రయత్నం చేస్తున్నాడు. ఐపీఎస్ కేటాయింపు. తెలంగాణకు 6 ఐపీఎస్, ఏపీకి 3 అధికారులు కేటాయింపు. వీరంతా 2022 బ్యాచ్కు చెందిన అధికారులు కావడం గమనార్హం.
క్యాన్సర్ రోగులకు పాలిట కసాయి హృదయం, మహిళ రూపంలో మహమ్మారి. ఎంజీఎం ఇన్ఛార్జ్ జయలత చేస్తున్న నిర్వాహకం. అర్హత లేకపోయినా అందాలం. సీనియర్ ఆంకాలజిస్ట్ను వెనక్కి నెట్టిన దుర్మార్గం. 2022 డిసెంబర్ అడిషనల్ డిఎంఈగా ప్రమోషన్. ఇష్టానుసారం మిషనరీ కొనుగోలు. ప్రభుత్వ నిధులను అడ్డంగా మింగిన అనుకొండ ఎన్ జయలత అవినీతి లీలలు అన్ని ఇన్ని కావు. వైద్య ఆరోగ్య శాఖ మంత్రి దామోదర్ రాజనరసింహ దృష్టి పెట్టాలంటున్న రోగులు. బిగ్ బ్రేక్, గవర్నర్ కోటాకు బ్రేక్. గవర్నర్ కోటా స్థానాలపై పీఠముడి. ఇప్పుడిప్పుడే ప్రతిపాదనలు పంపొద్దు. హైకోర్టులో కేసు తేలాకని నిర్ణయం. ఈ నెల 24న పిటిషన్ల విచారణ. అప్పుడే భర్తీ చేయరాదన్న, ఇప్పుడే భర్తీ చేయరాదన్న గవర్నర్. ఖాజాగూడ పెద్ద చెరువు కబ్జా. ప్రభుత్వ స్థలంలో అక్రమ రోడ్డు తక్షణమే నిలిపివేయాలని మంత్రి ఆదేశాలు. మ్యాచ్ నిర్వహణకు కట్టుదిట్టమైన భద్రతా ఏర్పాట్లు. మణిపూర్లో మరోమారు హింస. కూకీలు భద్రతా జలగాల మధ్య కాల్పుల్లో కమాండ్ మృతి. పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికలకు ఎన్రోల్ చేసుకోండి. టీపీసీసీ ప్రధాన కార్యదర్శి స్టేషన్ ఘన్పూర్ ఇన్ఛార్జ్ ఇందిరా. వామ్మో టీఎస్ఆర్టీసీ ఎంతమంది ఉన్నారు జనాలు చూడండి బాబు ఫ్రెండ్స్. ఇక్కడ ఈ యొక్క బస్సులో దాదాపుగా 50 మంది ఎక్కే బస్సులో 100 మంది ఎక్కుతారు. అప్పుడే ఆ టైర్లు పేలిపోతే, ఆ గాలి పేలిపోతే అంతా ఖరాబ్ కాదు. దయచేసి తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ మేము కోరుకున్నది ఒకటే, మా యొక్క ఛానల్ను ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. మేము మరిన్ని విషయాలు మీ ముందుకు తేవడానికి ప్రయత్నం చేస్తున్నాం ఎప్పటికప్పుడు. దయచేసి మా యొక్క ఛానల్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. జై భీమ్, జై తెలంగాణ, జై సేవాలాల్.